ఇక్కడ ఏం జరిగింది ఏంటి క్లుప్తంగా చెప్పండి.
దుస్సా జంపయ్య అని మన ఆర్ఎంపీ డాక్టర్, అతని కొడుకు ఈ అమ్మాయిని మానసిక వేధింపులకు గురి చేసి ఈ నిత్యం పగలనక రాత్రినక ఫోన్లకు ఫోన్లకు ఫోన్ చేసుకుంటా మనిషిని మానసిక ఇబ్బంది పెట్టుకుంటా, ఏమనంటే నన్ను పెళ్లి చేసుకోకపోతే నువ్వు మైనర్ని మైనర్ అనే అమ్మాయి ప్రదక్షిణ పడితే కూడా నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుని చచ్చిపోతాను, లేదు నువ్వన్నా నిన్న చంపుతా నేను చచ్చిపోతాను గురించి చేస్తే వాస్తవానికి అమ్మాయి భయపడి అమ్మ నాన్న చెప్పకుండా చచ్చిపోయి చనిపోయే సందర్భం ఉండే.
ఒక ఆర్ఎంపీ వల్ల
ఒక ఆర్ఎంపీ వాళ్ళ కుమారు వల్ల, ఆర్ఎంపీ కూడా కారకుడు, ఆర్ఎంపీ వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు భయపెట్టించిండు.
భయపెట్టిండు, అమ్మాయిని భయపెట్టిండు.
ఆర్ఎంపీ వాడి పేరు చూస్తే వాళ్ళ కొడుకు పేరు.
దుస్సా జంపయ్య వాళ్ళ కొడుకు పేరు తెలియదండి, వాళ్ళ కొడుకు పేరు వాస్తవం తెలియదు వాళ్ళ కొడుకు పేరు.
మరి తెలియదు.
కానీ వాళ్ళ కొడుకు నిన్న వాళ్ళ నాన్న వచ్చిన వాళ్ళ నాన్న వచ్చి ప్రలోభ పెట్టి నేను నీకు నీ బిడ్డను నా కొడుకు పెళ్లి చేసుకుంటాడు, చేసుకోకపోతే మరి బరాబర్ నిన్ను చంపుతాం వాళ్ళని చంపుతాం, మా అమ్మాయిని వేదన గురి చేస్తే చనిపోయింది ఆమె.
నాన్న వచ్చి చెప్పడం వల్లనే ఇదంతా సంఘటన జరిగింది.